Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో capsicum fry చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. కొంతమందికి క్యాప్సికమ్ అంటే నచ్చదు. అలాంటి వారు కూడా ఇలా capsicum fry చేసి తింటే చాలా ఇష్టంగా కడుపు నిండుగా తినేస్తారు. అలాగే మనం మసాలా capsicum curry చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, కానీ ఇలా capsicum fry చేస్తే పది నిమిషాల్లో ఈజీగా చేసేవచ్చు. Capsicum curry process ఏంటో చూసేద్దాం. ముందుగా capsicum fry చేయడానికి పావు కేజీ వరకు క్యాప్సికమ్ని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ప్యాన్లో పావు కప్పు పల్లీలు తీసుకుని దోరగా వేపండి. ఇలా పల్లీలు బాగా వేగాక ఒక బౌల్లోకి తీసుకుని చల్లారే వరకు పక్కన పెట్టండి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేయండి. అలాగే కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. ఇందులోకి తరిగిన ఉల్లిపాయని వేసి బాగా కలపాలి. ఇలా ఒకసారి కలిపాక మనం కట్ చేసిన capsicum ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఫ్రై చేయండి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన మిక్సీ జార్లోకి మనం చేసిన పల్లీలను తీసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. జస్ట్ ఒకటి రెండు సార్లు అలా తిప్పి తీసుకుంటే ఇలా పలుగులుగా వస్తాయి. తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరో పక్కన capsicum fry అయ్యిందో లేదో చూద్దాం. చూడండి, capsicum అనేది మెత్తగా ఫ్రై అయ్యాక స్పైసెస్ని తీసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ కారం, ఇందులో కొంచెం ధనియాల పొడిని, కొంచెం గరం మసాలా, అలాగే గ్రైండ్ చేసిన పల్లీల పొడిని వేసి బాగా కలపండి. లో ఫ్లేమ్లో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించండి. రెండు నిమిషాలు ఉడికించాక మనం చేసిన capsicum ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి మిక్స్ చేయండి. అంతే, సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా capsicum curry ready అయిపోయింది. వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.